ఫ్రెండ్స్, ఆ మాగులు, సొరలు, పులసలు, సావిడాలు, వానమట్లు, గొరసలు ఇవన్నీ చాలా అయితే పడ్డాయి. సో మీకు అయితే కనిపిస్తుంది కదా.
హాయ్ అండి, నేను మీ Prasad Gangaputrudu. ఈరోజు అయితే మంచి డిఫరెంట్ చేపలతో అయితే వచ్చానమాట. చాలా రకాల చేపలు అయితే పడ్డాయి. సో వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలు అయితే మీకోసం చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా చేపలు అయితే పడ్డాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ చేపలు అయితే పడ్డాయి. మీకైతే కంప్లీట్గా అయితే చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ తీస్తూ ఉన్నారు కదా, మొత్తం కంప్లీట్గా ఏ చేపలు అనేది మీకు కంప్లీట్గా నీట్గా అయితే చూపిస్తాను. ఎందుకంటే చాలా రోజులైంది ఇట్లాంటి వీడియోలు చేసి, ఎందుకంటే ఈ మధ్యలో సరే చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఫిషింగ్ అనేది మాకు అంటే వీక్లీ ఒకసారి వస్తున్నాం అనమాట. అందుకనే మాకు కుదరట్లేదు. సో అప్లోడ్ చేయడానికి అనేది అస్సలు కుదరట్లేదు. ఒక వారంలో ఒకసారి అనేది వస్తున్నాం. సో అందువల్ల అయితే నాకు అస్సలు కుదరట్లేదు. సో వీడియో అయితే మీకైతే కంప్లీట్గా మొత్తం చూస్తాను. వీడియో మొత్తం చాలా బాగుంటుంది, మీరైతే చూడండి. సో అందరూ ఈరోజు శనివారం అన్నమాట, మొత్తం అందరూ ఒకేసారి దిగారు. సో వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో చాలా రకాలమైన చేపలు అయితే పడ్డాయి అనమాట. అన్ని రకాల సొరలు పడ్డాయి, పులుసులు, మాగులు, చాలా రకాలమైన చేపలు అయితే పడ్డాయి అనమాట ఫ్రెండ్స్. తీస్తున్నాడు కదా, సో కొంత టైం అయితే పడుతుంది. సో లెంతీగా అయితే ఉండదు, ఎందుకంటే వీడియో చాలా చిన్నగా అయితే ప్లాన్ చేశాను. సో వీడియో చివరి దాకా అయితే చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో రొయ్యలు గీలు మొత్తం అన్నీ అందులో వేసాను అనమాట. ఎందుకంటే మాకు వేరే వేరే బాక్సులు అయితే లేవు, అందుకని మొత్తం రొయ్యలు కూడా చాలా తక్కువ అయితే పడ్డాయి అనమాట. సావిడాలు, మాగులు, కోనం చేపలు, సో అవి కూడా పడ్డాయి. సో చిన్న చిన్నవి అనమాట, దాన్ని వంజరాలు అంటారు. సో అవి కూడా పడ్డాయి. సో చాలామంది అయితే ఆ బయట కొనుక్కోవడానికి అయితే వస్తున్నారు అనమాట. ఎందుకంటే ఈరోజు శనివారం కదా, చాలామంది అయితే ఆ బోర్డు దగ్గరికి వచ్చి కొనుక్కుంటారు అనమాట. సో అలాగైతే వచ్చారు. సో బయట అమ్మితే అంతగా వాళ్ళనే దానికి మేము అనే దానికి అసలు కుదరదు. సో అయినా కూడా నేనైతే వాళ్ళు మా వద్దన్నారు. సో నేనే వాళ్ళు పాపం తినడానికి వచ్చారు కదా, వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే 3 చేపలు అయితే తీసుకెళ్ళిస్తున్నాను అన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే 2 చేపలే, కాకపోతే మా వాడు అయితే తిడుతున్నాడని నేను ఆ 3 చేపలు అయితే తీసుకెళ్ళాను. వాళ్ళు మా వాళ్ళు అయితే 2 చేపలు తీసుకెళ్ళండి అన్నారు. సో అందుకనే వాళ్ళు అయితే తీసుకున్నారు. సో ఆ సైజు కోణంలో అయితే పడ్డాయి అనమాట మాకు, చిన్న కోణంలో అనమాట. సో కేజీ అట్లా ఉంటాయి అనమాట. సో వాళ్ళకైతే పడ్డాయి. చాలా రోజుల తర్వాత అయితే మొత్తం వీడియోలు అయితే విధమైన చేపలు అయితే చాలా అంటే మంచి చేపలు అయితే పడ్డాయని చెప్పొచ్చు. ఎందుకంటే మేము నీట్గా చాలా అయితే బాగుందన్నమాట. సో అందుకని అన్ని రకాల చేపలు అయితే పడ్డాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఆ మాగులు, సొరలు, పులసలు, సావిడాలు, వానమట్లు, గొరసలు ఇవన్నీ చాలా అయితే పడ్డాయి. సో మీకైతే కనిపిస్తుంది కదా. సో సొరలు, మాగులు ఇవన్నీ కూడా చాలా అయితే చాలా అయితే పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, మీకైతే కనిపిస్తుంది కదా, ఎంగాలు కూడా ఉన్నాయి. సో ఈ రోజులో అయితే చాలా టేస్ట్ అయితే ఉంటాయి. మీరైతే కంపల్సరీగా వస్తే కనుక కంపల్సరీగా అయితే కొనుక్కోండి ఎంగాలు. సో ఎంగాలు అంటే తెలుసు కదా మీకు, గుడ్డ ఎంగాలు. సో ఎవరైనా తెలియని వాళ్ళైతే నాకు అయితే కామెంట్ చేయండి, నేనైతే దాని గురించి సపరేట్ వీడియో అయితే చేస్తాను మీకోసం. ఇలాగే వీడియో మొత్తం చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్.
చూడండి, అదైతే పులుసు అనమాట. 2 రోజులు అయిపోయింది. సో ఐస్లో పెట్టి వారం చేపలు అయితే ఫ్రెండ్స్ అయ్యి. ఎందుకంటే మేము వారానికి ఒకసారి వస్తామని చెప్పాను కదా, ఎందుకంటే లాంగ్ చాలా దూరం అయితే వెళ్ళాం అనమాట. సో అందుకనే వారం అయితే పట్టేసింది. ఎందుకంటే రోజు మా రేపు ముందు అయితే చేపలు అయితే పట్టలేదు. సో లాంగ్ అయితే పడుతున్నాయి అన్నారు. సో అందుకనే మేమైతే లాంగ్ అయితే వెళ్ళాము. ఎందుకంటే వెంటనే వచ్చేయడానికి అయితే కుదరదు. సో వారం అక్కడే వేట చేసుకు రావాలి మా 2 బోట్లు. సో అందుకని మేము చాలా దూరం అయితే వెళ్ళాం అనమాట. 2 బోట్లు ఒకేసారి వేట చేసుకొద్దామని. ఎందుకంటే ఒకేసారి వచ్చేసామనుకో వాళ్ళు అంటే మనకు డీజిల్ కూడా చాలా ఎక్కువ అయితే పడతాయి, అయిపోద్ది అనమాట. సో అందుకని మేము చాలా దూరం అయితే వెళ్ళాము. మళ్ళీ రావడానికి అయితే కుదరలేదు.
ఇందా చేపలు వస్తాండి, బజార్ చేపలు అయ్యి వరుసలు
ఇలా కొరతలేస్తండి.
సెపరేట్ చేయాలి. అలా అయితే బాగోదండి.
అరగలేదులే, బాగానే ఉన్నాయి.
ఏది?
అదెందుకు ఉండవు?
అరగలేదా? నీళ్ళు వేయలేదు కదా దీంట్లోనే, అందుకే బాగుంది.
ఇలే లేదు.
అరిగిపోతే ఏమనుకున్నావు?
అరణానికి పెద్ద డోర్ కాదు ఇది, చిన్న డోర్ ఇది.
అదేం డోర్ ఎటు వెళ్తుందో అటు వెళ్తుందో.
చిన్న డోర్ కాదు, అది నీళ్ళెత్తే అరిగిపోతున్నా.
నీళ్ళేనందుకు డమ్మి వేసేసి ఐసీసీ వేసి అలాగ అంతే.
చేపలు
పక్కన ఎగిరిపోయిందండి.
ఆగలోను గొరసలు వేసేద్దామా?
వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటా. ఎందుకంటే ఇలాంటి చేపలు ముందు ముందు చేస్తాను. మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే నాకు అయితే కామెంట్ చేయండి. ఏ చేపలు వీడియోలు చేయాలని దాన్ని బట్టి నేను చేసుకెళ్తాను. ఎందుకంటే చాలా గ్యాప్ అయితే వస్తుంది అనమాట ఈ మధ్యలో, సరిగ్గా చేయలేకపోతాం. ఎందుకంటే మాకు సరిగ్గా కుదరట్లేదు చేయడానికి. సో వేటకెళ్ళి 1 వీక్ 2 వీక్స్ అయితే ఉండిపోతున్నాం లోపలికి వెళ్ళి. సో దానివల్ల అయితే అప్లోడ్ చేయడానికి కూడా కుదరట్లేదు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ప్రసాద్ గంగ.